కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం ప్రతి ఒక్కరిని కూడా. ఏడవ జతగా పోటీకి వచ్చేసాయి శ్రీ పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు KR bulls K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి విచ్చేసాయి. మంచి కాంపిటీషన్ జత. అలా దయచేసి దాతలు ఎవరున్నా కూడా ఏం చేసింటే కూడా.
టి చిరంజీవి గారు, గుర్రప్పాడు గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారిని అభయాంజనేయ స్వామి దేవస్థానం తరపున ఆహ్వానిస్తున్నాం. క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. రాజపల్లి శివ గారు 13 రౌండ్లు ఎవరు లాగినా, ఎవరి జత లాగినా కూడా 5,000 రూపాయలు కన్సలేషన్. తోలితే లేకపోతే ఊరికే ఉండొచ్చు. ఊరికి పేరు చెప్పించుకుని లేక లేకపోతే 100 రికార్డు చెప్పుకోవచ్చు. ఇది కరెక్ట్. 13 రౌండ్లు లాగితే. పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR bulls K Ramanjaneyulu గారు ఏడో జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
15, 15. ఇది కాక ఇంకా ఎనిమిది ఉన్నాయి. 16 ఏమో ఉన్నాయి.
300 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని స్థానానికి వెనుకబడి నాలుగో స్థానానిలో కొనసాగుతున్న దాస్ గారు గుడికల్లు వారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఆ! ఆ!
ఎనిమిదవ జత వారు స్వామి ఆశీస్సులతో
అదే ఆ పక్కదే.
తోట తిరుపాల్ రెడ్డి గారు, వేమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లైవ్ రాలే, వీడియో తీసి సాయంత్రం ఇంకా రాలే అస్సలు.
రవి కేక. ఆహా, ఐల పైల ఇసు. వస్తున్నారు.
ఆ బండిలో వాటర్ బాటిల్ ఉంటాయి, ఇస్తావా?
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామాంజనేయ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రాజుపల్లి వారు 5,000 రూపాయలు తోలితే జతకిస్తాడు, రైతుకిస్తాడు. తోలకపోతే అన్నదానానికి డైరెక్ట్ డబ్బులు కొట్టేసినాడు. ఫోన్ పేలో నూకబడింది. ఆ ఫోన్ పే రవి దగ్గర ఉంది, జనాలు దండిగా ఇంటారు.
అఖండ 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 మూవీలో నటించినటువంటి గిత్త లెఫ్ట్ సైడ్. లోడెత్తాలరా రమణ.
మూడవ రౌండ్ నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 5, లేకపోతే చెక్ పోస్ట్ పడతాది. శ్రీ బలికొండ రంగనాథ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా? నోకబడ ఏమది? ఆహా! కేక! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి నాలుగవ రౌండ్లో. మంచి కాంపిటీషన్. దాదాపు 3 నెలలు గ్యాప్లో ఉన్నాయి. ఆహా! శ్రీ కోటకొండ. ఆహా! 8, 9, 10 వరుసగా ఉన్నాయన్న. నూకబడి దగ్గర రండి. శనివారం ప్రయత్నం. 11 వరకు ఇంకా కంటిన్యూగా. ఆహా! కేకలు, విధుల్లో స్పందన. ఆహా! కేక! రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుడికల్ దాస్ గారి జత కన్నా 5 సెకండ్లు వెనకంజ. తుఫాన్ అయినా కావచ్చు, తిత్లీ తుఫాన్ అయినా కావచ్చు. జతకు జతకు కాంపిటీషన్. శనిగిపాల కోసం నూకబడరా. తక్కువ తక్కువ. ఆహా, అఖండ అఖండ ఎడమ ఏయ్, ఏకమట్టవే. ఎత్తుకుని పో స్వల్ప. అంత రెండు పీస్ ఉంది పని. ఆహా! ఆ! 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 కేకలు. ఆ! ఆ! రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుడికల్ దాస్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఆరవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్ల శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు నడుమ 7వ నెంబర్గా ఉంటుంది, 13వ నెంబర్గా ఇంకో జత ఉంది. ఆహా! బాహుబలి. ఏయ్! ఏమవుతుంది? ఆహా! కేకలు. ఆహా! ఏయ్! ఏమన్నా? కేక! ఆ! రావాలా విధుల్లో స్పందన. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగు దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో ఆహా! ఐదవ స్థానంలో కొనసాగాలన్నా కూడా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగాల. ఆహా! అబ్బో! ఎత్తింది కొంచెం యాక్టింగ్. ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగాల.
పోయేటప్పుడు
ఐదవ సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్ల 3 నిమిషములు ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! మన బండ్లు తీసుకోవాలి, ట్రాక్టర్ రావాలా?
పంపిన మేము ఈడే ఉంటాను, గుడిలో ఉన్నాం.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత అఖండ బోడిది గిత్తల జత వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల కాల వ్యవధిలో 2515 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నారు.